శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీమద్భగవద్గీతలోని ఏడు నుండి పదకొండు శ్లోకములు. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. బ్రాహ్మణోత్తమ, ఇక మన పక్షాన గల సైన్యంలో ఉన్న విశిష్టులు, సుప్రసిద్ధ నాయకులు అయిన వారి గురించి కూడా మీకు చెబుతాను. మీరు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు, ఇంకా ఎంతోమంది నా కోసం తమ ప్రాణాలు కూడా అర్పించగల యుద్ధ విశారదులు, అనేక శస్త్రాలు కలిగిన శూరులు ఎందరో కలరు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఇంతటి శూరులు గల అపరిమితమైన మన సైన్యం భీష్మునిచే రక్షింపబడుతున్నది. భీముడి రక్షణలో ఉన్న పరిమితమైన పాండవ సైన్యమును మనం జయింపగలిగేదిగా ఉన్నది. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. యుద్ధరంగంలో మీరందరూ మీ మీ స్థానాలలో నిలిచి ఏమరపాటు లేకుండా భీష్మునిని కాపాడుతూ ఉండాలి అని తన సేన గురించి దుర్యోధనుడు ద్రోణాచార్యునికి వర్ణించి చెప్పాడు. ఇప్పటి వరకు ఇరు పక్షాలలో గల సేనల గురించి చెప్పబడినది. కృష్ణం వందే జగద్గురుం.